హాయ్ అండి, welcome to Aashritha Vlogs. ఇక్కడ మీరు చూస్తుంది బీరకాయ చెట్టేనండి. మా మా ఇంట్లో కాసిన బీరకాయలండి. అంటే ఈరోజు నేను బీరకాయ కర్రీ చేసి చూపిస్తాను. బీరకాయలు అందరూ వండుతారండి, ఒక్కొక్కటి ఒక్కో స్టైల్. ఇందులో ఇది వేసి వండితే ఎంత బాగుంటుందంటే మళ్ళీ మళ్ళీ పెట్టించుకొని తింటారు, కూర అంత బాగుంటుంది. అది తెలియాలంటే నా వీడియోని పూర్తిగా చూడాలి. ఈ బీరకాయనే కాదండి, బీరకాయ ఆకు కూడా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ ఆకులను పసరు పిండి మన కడుపులోకి తీసుకుంటే మనకు వచ్చిన జాండీస్ కూడా తగ్గుతాయి. ఈ ఆకు చర్మ సౌందర్యానికి కూడా చాలా బాగుంటుందండి. పొడి చేసి వంటికి కూడా రుద్దుకోవచ్చు. ఆ పొడిని మనకు ఏదైనా గాయాలైనా వాపులున్నా వాటి మీద రుద్దినా తగ్గుతాయి. ఈ బీరకాయలను నేను ఇలా చెట్టు నుంచి తెంపుకొచ్చుకొని ఇలా అటు ఇటు కొసలు కట్ చేసి ఇలా దాన్ని పై చెక్కు తీసి తీసి ముక్కలుగా కట్ చేసుకుంటాను. ఇక బీరకాయలో ఉండే ఫైబర్ వలన మనకున్న మలబద్ధకం తగ్గుతుంది. దీంట్లో ఐరన్ కూడా చాలా ఉంటుందండి. ఇందులో విటమిన్ బి సిక్స్ కూడా ఉంటుంది. ఐరన్, విటమిన్ బి సిక్స్ ఉండడం వల్ల మనకు ఎర్ర రక్త కణాలను పెంచి రక్తహీనతను కూడా తగ్గిస్తుంది. బీరకాయలో ఫైబర్ కూడా ఉంటుందండి. ఫైబర్ ఉండటం వలన జీర్ణక్రియ మెరుగుపడి మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది. ఇలా చెక్కు తీసిన బీరకాయలన్నీ నీట్గా కడుక్కొని ఇలా కట్ చేసుకున్నానండి. ఈ బీరకాయ పొట్టును కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు, ఎగ్గేసి కర్రీ కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకు పొట్టులో కూడా ఈ బీరకాయలు ఎన్ని ప్రోటీన్లు విటమిన్లు ఉన్నాయో అవన్నీ అందులో ఉంటాయి. అవి కూడా మనం నీట్గా కడుక్కొని స్టోర్ చేసి పెట్టి మరొకసారి వండుకోవచ్చు. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకొని నీట్గా, ఈ ముక్కలు మన చెట్లు అయితే చాలా లేతగా ఉంటాయండి. ఇలా కట్ చేసుకొని నేను స్టవ్ మీద ఒక బాణీ పెట్టుకొని అది కొంచెం వేడయ్యాక ఒక రెండు పావుల నూనె పోసుకున్నానండి. నాకు అరకిలో వచ్చాయండి ఆ బీరకాయలు, దానికి తగ్గట్టు నూనె పోసుకోవాలి. ఇలా నూనె పోసుకొని నూనె వేడెక్కాక పోసు గింజలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు ఇలా వేసుకుని అవి చిటపటమన్నాక ఒక ఉల్లి ఉల్లిగడ్డను కట్ చేసి వేసాను. జర పెద్ద ఉల్లిగడ్డనే వేసానండి, చిన్న అయితే రెండు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని అవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి.
ఈ బీరకాయ తినడం వల్ల మనకు కడుపులో మంట, అల్సర్లు కూడా తగ్గుతాయండి. ఇవన్నీ రాకుండా ఈ బీరకాయ చాలా బాగుంటుంది. ఇక బీరకాయనైతే బాలింతలకు కూడా వండి పెడతారండి. ఇది చాలా పథ్యం కూరగాయ అని చెప్తారు. ఇది కొంచెం వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద వేసాను. అది కొంచెం నూనెలో ఉడికించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేలా ఉడికించుకొని ఇలా కొంచెం పచ్చివాసన పోవాలి. అది ఉడకాలంటే కొంచెం కలపాలండి. ఇలా కలుపుకొని ఒక స్పూనెడు పసుపు, ఇలా పసుపు కూడా వేసుకొని ఇవి రెండు కొంచెం పచ్చివాసన పోయేలా వేంపుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయలను వేసుకోవాలి. నేను ఏం వేస్తానో చూడండి, పూర్తిగా చూడాలి వీడియోను. ఇలా బీరకాయలన్నీ వేసుకొని అలా మొత్తం కలపాలండి. మొత్తం నూనెలో ఉడకాలి కదా, ఇలా మెత్తగా కలుపుకోవాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఇలా మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మనం మొదలే అల్లం వెల్లుల్లి పేస్టు పసుపు వేసాం కాబట్టి కారం వేసుకోవాలి. ఇలా బీరకాయ త్వరగా ఉడికిపోతుందండి. మనతో కొంచెం తొందరగా అవుతుంది కూర. మిగతా కూరల కన్నా బీరకాయ బెండకాయ అయితే తొందరగా ఉడికిపోతుంది. నేను చెప్పాను కదా ఏం పోస్తాను అని, అవేనండి. పాలు పోసి వండుకుంటే బీరకాయ అయితే ఎంత బాగుంటుందో. ఇలా కారం కొంచెం ఉడికినాక పాలు పోయాలి, ఎందుకంటే అందులో ఉప్పు ఉంటుంది కదా. పాలు పోయగానే విరిగిపోతుంది. కొంచెం ఉడికాకేస్తే ఆ ఉప్పు అందులో ఉడికి పాలు ఏం విరగవండి. విరిగినా బాగానే ఉంటుంది రుచి. ఇలా పాలు పోసి వండి చూడండి ఎంత బాగుంటుందో బీరకాయ. ఇలా పాలు పోసాక ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మొత్తం మనకు పదిహేను నిమిషాల లోపలనే బీరకాయ కర్రీ అయిపోతుందండి. ఇలా తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. చివరిలో ఉప్పు వేసుకుంటే ఏం విరగవు పాలు. ఇలా ఉడికిన తర్వాత ఉప్పు వేసుకొని ఒకసారి అంతా కలిపి చూడండి నూనె తేలే వరకు ఉడికించుకోవాలి. ఇదేనండి బీరకాయ పాలు పోసి వండాను. ఇలా వండితే చాలా బాగుంటుంది కూర. ఇలా కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్టేయండి. ఇలా ఉడికించుకున్న దాన్ని మనం అన్నంలో కానీ చపాతీలో కానీ పూరీలో కానీ దేంట్లో తిన్నా బాగుంటుందండి. ఇలా వండి పెట్టండి, మీ పిల్లలు మీ వారు మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా బాగుందని మళ్ళీ మళ్ళీ పెట్టించుకొని తింటారు. ఇలా అన్ని వంటలు చేసుకోండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.